ప్రభునందు ప్రియ సహోదరుడా సహోదరి, మరొక మారు నీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం కొరకు మరొక చిరు సందేశాన్ని విందాం, శ్రద్ధగా ఆలకించండి. దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 20వ వచనం. జీవము గల దేవుని సేవకుడువైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన. జీవము గల దేవుని సేవకుడువైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగిన. దేవుని వాక్యంలో ఇలాంటి మాటలు మనకు చాలాసార్లు కనిపిస్తాయి. కానీ మనం ఎప్పుడూ మర్చిపోయేది ఆ సంగతినే. జీవము గల దేవుడు అని రాసి ఉందని మనకు తెలుసు. కానీ మన అనుదిన జీవితంలో ఈ సత్యాన్ని నిర్లక్ష్యం చేసినంతగా మరి దేన్ని చేయమేమో. 3-4 వేల సంవత్సరాల క్రితం దేవుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు. ఆయనకి అప్పటికి ఇప్పటికీ అదే రాజరికం ఉందని, ఆయన్ని ప్రేమించి సేవించే వారి పట్ల ఆయనకి అదే ప్రేమ ఉందని, ఆ రోజుల్లో వాళ్ళ కోసం ఆయన చేసిన కార్యాలు ఈ రోజుల్లోనూ చేయగలడని, ఇదంతా ఎందుచేతనంటే ఆయన సజీవుడు, మార్పులేని దేవుడు అని మనం చాలాసార్లు మర్చిపోతుంటాం. ఆయనకి మన కష్టసుఖాలు చెప్పుకోవడం ఎంతో ఆనందం కదా. మనం చీకట్లో ఉన్న సమయాల్లో ఆయన ఇప్పటికీ మరెప్పటికీ జీవము గల దేవుడే అన్న విషయాన్ని మనం మనసులో పెట్టుకుని నిబ్బరంగా ఉండాలి. ఘోర కష్టాల్లో, తీవ్రమైన శ్రమల్లో నీవు నిరుపేదగా ఉన్నప్పుడు, అవసరాల్లో ఉన్నప్పుడు నీకు సహాయం చేయకుండా ఎన్నడూ ఉండేవాడు కాదు. తన కృపతో ఆయన మీద ఆనుకునే లక్షణాన్ని నువ్వు కలిగి ఉండాలి. ఆయన ప్రతిసారి నీకు సహాయం చేస్తాడు. మార్టిన్ లూథర్ గారు ఒకసారి ఆపదలో చిక్కుకున్నారట. భయం ఆవరించింది ఆయన్ని. అయితే తన టేబుల్ దగ్గర నిస్త్రాణంగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే ఆయన వేళ్ళు ఆయన ప్రమేయం లేకుండా ఏవో అక్షరాలను టేబుల్ మీద దిద్దుతూ ఉన్నాయట. ఆ వేళ్ళు ఏం దిద్దుతున్నాయో తెలుసా? ఆయన సజీవుడు, ఆయన సజీవుడు, ఆయన సజీవుడు. నిజమే, నీ జీవితంలో ఆయన ఆలోచనలు నీలో ఉన్నట్లయితే నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీలో ఆయన ఎందలో నీలో ఉన్నటువంటి విశ్వాసం ఎప్పుడూ కూడా నిన్ను బలపరుస్తూనే ఉంటుంది. మనకి సమస్త మానవాళికి ఉన్న నిరీక్షణ ఇదే. మనుషులు వస్తారు, పోతారు. నాయకులు, బోధకులు, తత్వవేత్తలు వస్తారు, మాట్లాడతారు, కొంతకాలం పనులు చేస్తారు. ఆ తర్వాత అందరూ నిశ్శబ్దంగా, నిర్జీవంగా నిష్క్రమిస్తారు. దేవుడు మాత్రమే శాశ్వతంగా ఉంటాడు. వాళ్ళందరూ చనిపోతారు, ఆయన బ్రతికే ఉంటాడు. వాళ్ళంతా వెలిగించిన దీపాలు ఎప్పుడూ ఒకప్పుడు ఆరిపోవలసిందే. కానీ వాళ్ళందరినీ వెలిగించిన స్వయం ప్రకాశకుడు మనం సేవించే దేవుడు. ఆయన నిత్యము ప్రకాశిస్తూనే ఉంటాడు. సిజి ట్రంబుల్ గారు ఇలా రాశారట. ఒక రోజున నాకు డాక్టర్ జాన్ డగ్లస్ ఆడమ్స్ గారితో పరిచయం అయింది.
తనకి ఉన్న అతి ప్రశస్తమైన ఆత్మవరం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రత్యక్షంగా నా మనసులో ఉంటున్నాడన్న అచంచలమైన విశ్వాసం అని ఆయన చెప్పారట. యేసు నిత్యము వ్యక్తిగతంగా నాతో ఉన్నాడన్న విషయం ఎప్పుడు ఆయన నిలబెడుతూ ఉందట. ఇదంతా ఆయన ఆలోచనలకి, యేసు తనలో ఎలా ఉంటున్నాడన్న అవగాహనకి సంబంధించిన ఒక అద్భుతమైన అనుభూతి. ఇక క్రీస్తు తన ఆలోచనకి నివాసం అన్నారు ఆయన. ఇతర విషయాల నుండి తన మనసు బయటపడిన వెంటనే క్రీస్తు వైపుకు తిరిగిపోయేదట. తను ఒంటరిగా ఉన్నప్పుడు క్రీస్తుతో బిగ్గరగా సంభాషించేవాడట. వీధిలో కానీ మరెక్కడైనా కానీ తన స్నేహితుడితో మాట్లాడినట్టే మాట్లాడేవాడట. అలాగా క్రీస్తు సాహచర్యాన్ని అంత ప్రత్యక్షంగా అనుభవించాడు. ఈ రోజున నీవు నేను కూడా అనుక్షణము ఆ మహాదేవుని యొక్క సాన్నిధ్యాన్ని మన ఆలోచనలో నింపుకుని దేవునితో అన్యోన్య సహవాసం కలిగి ఉండే భాగ్యాన్ని ఎప్పటికీ దేవుడు నీకు నాకు ఇచ్చాడు కదా. ప్రియ నేస్తమా, దయచేసి ఆయన సాన్నిధ్యాన్ని నీ మనసులో ప్రత్యక్షంగా అనుభవిస్తూ ఆయన పరిశుద్ధ సన్నిధిని ఆస్వాదిస్తూ విశ్వాసంతో ముందుకు సాగిపోతే ఈ లోకపు ఆలోచనలు ఎన్నడూ పడిపోకుండా నువ్వు స్థిరంగా నిలబడగలుగుతావు. అట్టి రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, ఈ వర్తమానాన్ని విన్న ప్రియబిడ్డలందరినీ ఆశీర్వదించండి. నీ మీద అచంచలమైన విశ్వాసం, నీ మీద ఆనుకునే గుణం ఎల్లప్పుడూ వారికి దయచేయండి. ఈ లోక సంబంధమైన వరవడిలో కొట్టుకుపోకుండా శుభ నిరీక్షణతో నీ వెంట నడిచి వచ్చే పాదాల వరకు దయచేయండి. నిన్ను చూసే నేత్రాల వరకు దయచేయండి. అట్టి కృపలో వారిని నీ కృపలో బలపరిచి ముందుకు నడిపించమని యేసు నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొందియున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని కృపా సత్య సమాధానాలు మనందరికీ సదా తోడై ఉండి నడిపించునుగాక.